నమస్తే. ఫోన్ ట్యాపింగ్ అనే అంశం పైన ఈరోజు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఈరోజు సిట్టుకి విచారణకు హాజరైనారు. సో మాట్లాడదాం, చాలా మంది కార్యకర్తలు ఇచ్చారు సపోర్ట్ గా, ఒకసారి మాట్లాడదాం. సో చెప్పండి, ఇట్లా కూడా వచ్చి ఫోన్ ట్యాపింగ్ అనే అంశం పైన కేంద్ర మంత్రి కూడా విచారణకి అన్ని రుజువులు ఆధారాలతో విచారణకు వచ్చారు. సో ఇట్లా కూడా వచ్చి ఏం చెప్తారు?
నమస్కారం అండి, నా పేరు వచ్చి సుధాకర్ పటేల్. నేను కరీంనగర్ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అంశం తెరపైకి తెచ్చింది మా నాయకుడు సంజయ్ అన్న. మా నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉండంగా 3.5 సంవత్సరాల కిందట మా నాయకుడు ఉద్యోగుల కోసం వాళ్ళకి జీతాలు ఇస్తలేడు. ఈ దుర్మార్గుడు 20 రోజుల తర్వాత జీతాలు ఇస్తలేడు. అసలు ఫస్ట్కే జీతాలు వేయాలి, 20 రోజులు నెలైన జీతాలు ఇస్తలేడు అని చెప్పి ఉద్యోగుల కోసం 69 జీవో ఉన్నది, దాన్ని ఈ ప్రభుత్వం తుంగలో దొక్కితే వాళ్ళ కోసం మా నాయకుడు దీక్ష చేసిండు, ఎంపీ ఆఫీస్లో దీక్ష చేసిండు. దీక్ష చేసిన విషయం కేసీఆర్ ఎట్లా తెలిసింది? దానికి జంతర్ మంతర్లో వాటర్ పెద్ద పెద్ద లారీలు తీసుకొస్తారు కదా, క్యాన్లు ఉపయోగిస్తారు కదా, వాటర్ ట్యాంకులు. ఆ పెద్ద పెద్ద క్యాన్లు తీసుకొస్తారు ఏంది? వాటర్ క్యాన్లు గ్యాస్ కట్టర్తో ఆ కిటికీలను కోస్తావేంది? నీళ్ళని లోపల కొడతావేంది? టిఆర్ గ్యాస్ ప్రయోగిస్తావేంది మా కార్యకర్తలపై? కరీంనగర్లో ఎంపీ ఆఫీస్లో దీక్ష శాంతియుతంగా దీక్ష చేస్తే నువ్వు ఇవన్నీ ప్రయోగించడం ఏంది? నువ్వు నక్సలైట్లు ప్రయోగించే చర్యల్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రయోగిస్తావా? శాంతియుతంగా ధర్నా చేస్తుండే ఆఫీస్ కాడ నక్సలైట్లపై టీఆర్ గ్యాస్ మోపుతాం, వాళ్ళు వినపోతే ధర్నా బాష్ప గోళీ ప్రయోగిస్తాం. అవన్నీ బీజేపీ కార్యకర్తలు ప్రయోగించిన దొంగ దగులుబాజీ ఈ పాత ముఖ్యమంత్రి కేసీఆర్. ఈ లుచ్చా ఎట్లా తెలుస్తుంది? మా నాయకుడు అన్యాయంగా హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? చేస్తారు ఎవరన్నా? హిందీ పేపర్ లీక్ చేసిన జైలుకు పంపిండు మా నాయకుడిని, మా సంజయ్ అన్నను. రెండోది, ఉద్యోగుల కోసం దీక్ష అయితే అరెస్ట్ చేసి జైలుకు పంపిండు మా నాయకుడిని. 8-10 రోజులు జైలు ఉన్నాడు. అయితే పోడు భూముల సమస్య కోసం మహబూబ్నగర్ జిల్లాలో పోడు భూముల సమస్య కోసం పోరాటం చేస్తే అరెస్ట్ చేస్తావు. మా నాయకుడు రైతుల కోసం ఉద్యమం చేస్తే అరెస్ట్ చేస్తావు, విద్యార్థుల కోసం ఉద్యమం చేస్తే అరెస్ట్ చేస్తావు. ఇవన్నీ ఎట్లా చేస్తున్నాయి? ఫోన్ ట్యాపింగ్ చేసిండు బరాబరి. మా నాయకుడు అదే రోజు చెప్పిండు, కేసీఆర్ గారు ఫోన్ ట్యాప్ చేస్తుండు, మేమేం ప్రజా వ్యతిరేకంగా ప్రజల సమస్యలను లేవనెత్తడానికి ఏ ప్రోగ్రాం తీసుకున్నా కేసీఆర్కి ఎట్లా చేస్తుంది అని చెప్పి ఆ రోజు మా నాయకుడు ఖచ్చితంగా ఫోన్ ట్యాప్ జరుగుతుందని చెప్పి తెలంగాణ ప్రజలకు మొట్టమొదట వివరించిందే బండి సంజయ్ కుమార్ అన్న గారు. అదేవిధంగా రెండో విషయం, మునుగోడు ఉప ఎన్నికలప్పుడు ఫోన్ ట్యాప్ జరిగింది. హుజురాబాద్ ఉప ఎన్నికలప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసినావు నువ్వు. ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిన కూడా మునుగోడు ఉప ఎన్నికలు గెలిచినావు. ఎట్లా గెలిచినావు నువ్వు? లేకపోతే 10,000 ఓట్లతో ముఖ్యమంత్రి గెలిచినావు. ఇలా కాదు, మా కిషన్ రెడ్డి గారు చేస్తావు, మా కొండ విశ్వరెడ్డి చేస్తావు, మా లక్ష్మణ్ గారు చేస్తావు, మా రాజకీయ నాయకులు చేస్తావు, ఈటల గారు చేస్తావు, ఈ నాయకులు చేసినావు ఓకే. సినిమా హీరోలు చేస్తావు, సినిమా తారాలు చేస్తావు, క్యారెక్టర్ ఆర్టిస్టులు చేస్తావు, ఆఖరకు అనసూయ అక్కది కూడా చేసినావు, యాంకర్ అనసూయ కూడా చేసినావు. ఏం పోయే రాగం, ఏం మాయరాగం వచ్చిందా నీకు? గీలు ఎందుకు చేసినావా కేటీఆర్ నువ్వు? వీళ్ళు అర్బన్ నక్సలైట్లానే, ఉగ్రవాదులానే? వీళ్ళంతా ఉగ్రవాదులే నక్సలైట్ చేయాలి ఫోన్ ట్యాపింగ్లు గీలే చేస్తావానే లుచ్చానా ప్రభుత్వం.
అంటే కేటీఆర్ కూడా మాట్లాడుతూ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కల్లో ఇద్దరు లంగల్లో దొంగల్లో ఫోన్ ట్యాపింగ్ చేసేస్తున్నారు, సో ఇది ఇంత పెద్ద కేసా అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు.
చెప్పులు తీసుకొని కొడతారు కేటీఆర్, చెప్పులు తీసుకొని చెప్పుల దండలు వేసి పరిగెత్తించి పరిగెత్తి కొడతారు తెలంగాణ పొరిమేర దాకా. ఎక్కడి వచ్చినవా నువ్వు?
వీళ్ళంతా ఉగ్రవాదులు, నికర్సైన హిందూ బిడ్డలు, కాషాయ బిడ్డలు, వీళ్ళంతా రాజకీయ నాయకులు. 30 ఏళ్ళ సంది రాజకీయాలు ఉన్నారు వీళ్ళంతా. చిన్నప్పటి సంది ఏబీవీపీ నుంచి వీళ్ళు రాజకీయాలు ఉన్నారు. వీళ్ళు దొంగలంగా దుర్మార్గుడు. నువ్వు దొంగ, నువ్వు లంగావు. నువ్వు అమెరికా దొంగతనం చేసినావు, లంగతనం చేసినావు. రేపు ఎప్పుడు వచ్చినావా నువ్వు తెలంగాణకు? 2010 వచ్చినావు నువ్వు. ఉద్యమం జరిగి సిరిసిల్లకి ఎప్పుడు వచ్చినావు నువ్వు? దొంగ, అమెరికాలో లంగావు. నేను జైలు వేసిరు వాషింగ్టన్లో, వాషింగ్టన్ జైలు వేసిరా నేను. మీ అయ్యే ముఖ్యమంత్రి అక్కడ మళ్ళీ బిల్ క్లింటన్ పట్టుకున్నప్పుడు మళ్ళీ జైలు బయట తీసుకొచ్చి నేను. నువ్వు దొంగ, వీళ్ళు కాదు. పాల్తున్నా కొడుక, ఏం మాట్లాడుతున్నావు? అర్బన్ నక్సలైట్లు నువ్వు, నీ పార్టీ నక్సలైట్ల పార్టీ. ఇంకా నువ్వే మాట్లాడేది, నీతో చెప్పేది పక్క దొంగవు నువ్వు. ఇంకోసారి బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటే మా నాయకుడు ఆరా చెప్పిండు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటే చెప్పులు కొట్టు అన్నాడు. చెప్పులు తోడే కొడతాం ఎట్టి పరిస్థితి కూడా.
రీసెంట్ గా గువ్వల బాలరాజు కూడా బీజేపీలో జాయిన్ అవుతున్నా అని చెప్పి ఒక ఆడియో కాల్ కూడా లీక్ అయింది. అంటే మీరు కార్యకర్తలుగా మీరు ఖండిస్తారు కానీ బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకత్వం ఎందుకు ఖండిస్తలే? అంత ఏం కాదు అని.
మేము కల్వకుంట్ల కుటుంబం మా నాయకులు చెప్పిర్రు, కేసీఆర్ కుటుంబం తప్ప మిగతా వాళ్ళని చేర్చుకుంటామన్నది. వాళ్ళు మంచి క్వాలిటీస్ ఉంటే, వాళ్ళు మంచి నడవడికి ఉంటే, వాళ్ళ ప్రజల్లో ప్రజాదరణ ఉంటే వాళ్ళని తీసుకుంటాం. కానీ ఈ కేసీఆర్ కుటుంబం మాత్రం తీసుకోం పోయి. ఈ యొక్క వీళ్ళు దొంగలు కాదు, వీళ్ళంతా మూసి నాల, ఈ మూసి కంపు. మాది స్వచ్ఛమైన గంగా నది, మాది యమునా నది, మాది సింధు నది. ఈ కంప తీసుకు ఈ మూసి తీసుకొని మాన కలుపుతారే? మా సిగ్గున్నది ఎవరికైనా కలుపుకుంటాం వాళ్ళను. కేసీఆర్ కుటుంబం ఎట్టి పరిస్థితి కలుపుకోడు, మా వాళ్ళు కలుపుకోరు, మా కిషన్ అన్న కలుపుకోడు, మా సంజయ్ అన్న కలుపుకోడు, మా లక్ష్మణ్ అన్న కలుపుకోడు.
అంటే కవితక్క కూడా చెప్పింది కదా, అంటే అప్పుడు ఆమె టీఆర్ జైలుకి వెళ్ళే టైంలో కూడా ఇదంతా కూడా
ఈ లిక్కర్ అని స్పందించాలి దయచేసి. నేను మహిళలను గౌరవిస్తా, కానీ ఈ లిక్కర్ అని స్పందించాలి, ఆమె స్పందన మేము స్పందించాలా? అసలు ఆమెకైనా ప్రజాదరణ ఉన్నదా? ఎక్కడికైనా లిక్కర్ అని లిక్కర్ అని అంటారు. దొంగ ఉద్యమం చేస్తున్నావు, బీసీ ఉద్యమం. మీ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏమైందా బీసీ ఉద్యమం? 10 ఏళ్ళు మీరు అధికారం ఉన్నారు, అప్పుడు ఏమైందా బీసీ ఉద్యమం? అప్పుడు ఎందుకేలే ఉన్న బీసీ మంత్రిని కొండా సురేఖ తీసేస్తావు, ఉన్న దళిత ముఖ్యమంత్రి, దళిత ఉప ముఖ్యమంత్రి రాజయ్య తీసేస్తావు. నువ్వు మళ్ళీ ఇలా బీసీ ఉద్యమం అంటావు, బీసీ అందరూ ఇలా కూడా పక్క పెడతావు, మళ్ళీ ఈరోజు బీసీ బీసీ అంటావు. దొంగ చెప్పులు దొంగ కొడతారు బీసీలు. ఈ బీసీలు ఈరోజు బీసీలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చారు. నిజమైన బీసీలారా భారతీయ జనతా మద్దతు ఇవ్వండి. బీసీ ఉద్యమానికి బీసీలను సపోర్ట్ చేయడానికి 42% బీసీ ఉద్యమం వేయండి. మళ్ళీ ముస్లిం తీసుకొచ్చి బీసీలు కలిపితే ఎట్టి పరిస్థితి ఒప్పుకోం. ముస్లింలకు రిజర్వేషన్ అమలవుతున్నాయి, కానీ మళ్ళీ ముస్లిం రిజర్వేషన్ అంటే బీసీల పొట్టగొట్టినట్టు అవుతుంది. కానీ మేము ముస్లిం వ్యతిరేకం కాదు, కానీ వాళ్ళ కూడా వాళ్ళకి ఇవ్వండి. కానీ రిజర్వేషన్ పేరుతో బీసీలు కలపద్దు అనేదే మా నినాదం.
అంటే ఇట్లా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, మళ్ళీ 42% రిజర్వేషన్ ఒకవేళ కేంద్రం చట్టం కూడా చేస్తలే. సో పార్టీ పరంగా కానీ ఇస్తారా మళ్ళీ?
ఈ దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అస్సలే ఎన్నికలు పెట్టాడు, అసలే ఎన్నికలు పెట్టాడు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు చిత్తశుద్ధి ఉంటే చాలా ఎన్నికలు పెట్టు. ఈ ఈ బీసీ ఉద్యమం ఎత్తుకుంది తెలుసా? కాలయాపన చేయడానికి. నిన్ననే సాక్షాత్తు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమన్నారు తెలుసా? తమిళనాడు 8 సంవత్సరాలు అవుతుంది స్థానిక సంస్థలు పెట్టాక, ఇక్కడ కూడా పెట్టామనే పరిస్థితికి వచ్చాడు. భయం అవుతుంది, ఇక్కడ డప్పులు కొడుతున్నాయి వాళ్ళకు, ఓడిపోతున్నా డప్పులు కొడుతున్నాయి. పెట్టాడు కాక పెట్టాడు, పెడితే గిడితే జూబ్లీ హిల్స్ ఎన్నిక ఉప ఎన్నిక, అసెంబ్లీ ఉప ఎన్నిక తప్ప స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలు పెట్టాడు, ఎంపీటీసీ పెట్టాడు, జెడ్పీటీసీ పెట్టాడు.
కార్పొరేషన్ ఎన్నికలు పెట్టాడు. వాళ్ళు డప్పులు కొడుతున్నాయి, ఓడిపోతున్న భయం, ప్రజాదరణ కోల్పోతుంది. 20 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజాదరణ కోల్పోతుంది కాబట్టి ఈ బీసీ ఉద్యమాన్ని ఎత్తుకున్నారు వాళ్ళు ఈ దొంగలు. చాలా దిగ్ధం ఉంటే, చాలా రేవంత్ రెడ్డి నీకు బీసీ ఉద్యమం ప్రేమ ఉంటే నువ్వు తప్పుకో, నీ సీట్లో బీసీని ఓసివేయటు. నేను ఓసీలకు వ్యతిరేకం కాదు, నీకు బీసీలో ప్రేమ ఉంది కదా, నీ సీట్లో ఓసిన బీసీని ఓసివేయటు. అప్పుడు తెలంగాణ ప్రజలు విశ్వసిస్తారు, మీ ఉద్యమాన్ని నమ్ముతారు. చాలా అది లేదు, మళ్ళా కాలయాపన చేయాలి, కటింగ్లు చేయాలి. ఇది కటింగ్ చేసేట్టు ఏముంటుంది?
అంటే మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి బీసీ రిజర్వేషన్ అనే అంశం పెడతాం. మన రీసెంట్ కూడా ఎమ్మెల్సీ స్థానంలో బీసీలకు అన్ని సామాజిక వర్గాలు ఇచ్చినాం. సో ఎందుకు బీజేపీ పార్టీ జాతీయ బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని ఒక ఓసీని ఎందుకు పెట్టారు, బీసీలకు ఎందుకు ఇవ్వలేరు అని చెప్పి కూడా అడుగుతారు.
ఇప్పుడు మేము ఓసీలు అంటే ఒకటే క్యాస్ట్ ఉంటాయి. ఓసీలలో అనేక రకాలు ఉంటాయి. మరి మేము ఓసీలలో కర్ణాలకి వేయలేదు, బ్రాహ్మణుల్లో కర్ణాలకి వేయలేదు, ఒకసారి ఇచ్చినాం. అంతకుముందు రెడ్డికి ఇచ్చినాం, అంతకుముందు వెల్మకి ఇచ్చినాం, ఇప్పుడు కర్ణాలకి ఇచ్చినాం. అంతకుముందు బీసీ ఉండే కదా, అంతకుముందు బీసీ ఉండే, మా సంజయ్ ఉండే, మా లక్ష్మణ్ ఉండే.
మరి బీసీకి ఎప్పుడు?
అయ్యో నెక్స్ట్ మళ్ళీ బీసీకి ఇస్తుంది మా పార్టీ అన్నది కదా. తెలంగాణలో అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి ఏ పార్టీ అన్నదా? అన్నదా? మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు బీసీని ముఖ్యమంత్రి చేస్తుందా? ఇప్పుడు చాలా బీసీ ముఖ్యమంత్రి కార్యనిర్వాహకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేడర్ తప్పుకో ఒక బీసీకి, చాలా వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక బీసీకి చాలా ముఖ్యమంత్రి పదవి ఇస్తాను ఒప్పుకో. ఇప్పుడు 14 కరీంనగర్లో సభ పెట్టబోతున్నావు కదా, చలో మా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తాను చెయ్యి. నీ దొంగ, నువ్వు దళిత ముఖ్యమంత్రి చేస్తానే చేయలేదు దొంగ, దళితుని ముఖ్యమంత్రి చేస్తానే అనా లేదా? టీఆర్ఎస్ పార్టీ అనా లేదా? చేసిందా? ఉప ముఖ్యమంత్రి పదవి కూడా వ్యక్తివి నువ్వు దొంగ. ప్రజలు నిన్ను చెప్పులతో కొట్టాలి. నేను నీ మాటలు నమ్ముతారా? ఇంకా నమ్ముతారా? దళితుని ముఖ్యమంత్రి చేస్తాను ఇచ్చినవా, మళ్ళీ ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి చేస్తాను నమ్ముతారా? నమ్మరు కాక నమ్మరు, చెప్పులు దొంగ కొడతారు. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నువ్వు ఏం అడగంగా ఒత్తిడి పెడితే పీసీసీ చేసినావు, మహేష్ కుమార్ గారు చేసినావు, చాలా ముఖ్యమంత్రిని చేయి, అప్పుడు నమ్ముతారు, తెలంగాణ ప్రజలు నమ్ముతారు. గట్లుండాలి, విశ్వసనీయ ఉండాలి, మాట మీద ఉండాలి. కానీ దొంగ దీక్షలను, దొంగ మాటలను, గారడి మాటలను, ఈ డ్రామాలను ప్రజలు నమ్మరు. భారతీయ జనతా పార్టీ ప్రజలు చూస్తున్నారు. వచ్చేది భారతీయ జనతా ప్రభుత్వం తెలంగాణ. ఈ ఇద్దరు రెండు పార్టీలు కూడా అన్నమ్మాలు జైలు పంపే ఖాయం. మా నరేంద్ర మోదీ గారు, మా సంజయ్ గారు, మా కిషన్ రెడ్డి గారు, మా అమిత్ షా గారు ఊకుంటారైంది. కేసీఆర్ కుటుంబాన్ని, కాంగ్రెస్ దొంగలను అన్నమాలు జైలు పంపడం ఖాయం. తెలంగాణ ప్రజలకు న్యాయం చేయడం ఖాయం.